దేవుడి పేరిట అందరికి వందనాలండి. తెల్లవారుజాము ప్రార్థనలో పాల్గొన్నందుకు మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. ఒక నిమిషం అండి. యా ఓకే, కంటిన్యూ చేద్దామండి. ముందుగా అందరికీ దేవుడి పేరిట వందనం తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలం తెల్లవారుజామున సమయంలో మనల్ని ఒకచోట కుదిర్చిన దేవుడికి మహిమ కలుగును. ఆయన పేరు మనం మొదలుపెట్టే ముందు ప్రార్థన చేద్దాం. ఆయన ఒకసారి స్తుతించుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నా దేవా, నీకే వందనాలయ్యా. నీ నామమును బట్టి, నీ కృపను బట్టి, నీ దయను బట్టి నీకే వందనాలయ్యా. అయ్యా తండ్రి, తెల్లవారుజాము ప్రార్థనలో మా అందరినీ ఏకం చేసినందుకు మీకే వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయం ముందు దేవా మమ్మల్ని రక్షించినందుకు మీకే వందనాలయ్యా. నిన్నటి రోజు మొత్తము మమ్మల్ని కాపాడి రక్షించినందుకు మీకే వందనములు తెలియజేస్తున్నామయ్యా. దేవా, లోక రక్షకుడా, నీకే వందనాలయ్యా. మా కొరకు మీరు ప్రాణమును అర్పించి ఉన్నారయ్యా. మా కొరకు మా పాపములను తొలగించడానికి మీరు మీరు రక్తమును దారపోసినారయ్యా దేవా, నీకే వందనం. మా కొరకే భూమి మీదకు వచ్చి ఉన్నారయ్యా దేవా, నీకే వందనాలు తెలియజేస్తున్నాం దేవా. నీ నామములు ప్రార్థించి అడుగుతున్నామయ్యా, మమ్మల్ని రక్షిస్తున్నందుకు నీకే వందనములయ్యా దేవా. లోక రక్షకుడా నీకే వందనాలయ్యా. ఇప్పటి వరకు మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు మీకే వందనాలు. రాత్రికాల సమయంలో ఎలాంటి అవాంతరాలు లేకుండా ఉదయకాల ప్రార్థనకు మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీకే వందనాలయ్యా దేవా. లోక రక్షకుడా నీకే వందనాలు తండ్రి ప్రభు. నీ నామములో, నీ కృపలో, నీ దయలో నీకే వందనాలు తెలియజేస్తున్నాం దేవా. అయ్యా తండ్రి ప్రభు, నీ రెండవ రాకడ సంభవించే సమయం వచ్చి ఉన్న దేవా, ఆ సంభవించే సమయంలో దేవా మేము మెలకువగా ఉండి మేము మెలకువగా ఉండి మిమ్మల్ని రక్షించుకునే మమ్మల్ని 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 మేము రక్షించుకునే విధంగా రక్షణ పొందడానికి సహాయం చేయ దేవా, నీకే వందనాలు. నీ నామములో ప్రార్థించి అడుగుతున్నామయ్యా, నీ రాకడి సమయంలో మేమందరము కూడా మెలకువగా ఉండి మీ రక్షణ పొందే విధంగా మాకు సహాయం చేయండి దేవా, నీకే వందనాలయ్యా. ఆయా తెల్లవారుజామున సమయంలో మాకు సమయం ఈ ప్రార్థన సమయం ఇచ్చినందుకు మీకే వందనాలు తెలియజేస్తున్నాను దేవా. దేవుని పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను తండ్రి. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. మనం ఈరోజు yesu రాకడ గురించి చెప్పుకోవడం జరుగుతుంది. దేవుడు రాక మళ్ళీ ఉన్నదండి, ఉంది అని మన bible ప్రకారం మనకు చెప్పడం జరుగుతుంది. మనం ఒకసారి చూద్దాం బైబిల్లో ఎన్నో అధ్యాయములు చెబుతున్నది అనేది. yesu మళ్ళీ వస్తాడనే విషయం మనకి మార్కు మార్కులో పదమూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మేలుకొలుపు నుండి ప్రార్థన చేయండి, ఆ కాలం ఎప్పుడు వచ్చినో మీకు తెలియదు. దేవుడు వచ్చి కాలం ఎప్పుడు వచ్చినో తెలియదు మనకి. మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయటం మన పని వల్ల ఏంటంటే దేవుడు వచ్చి రాకడి ఉన్నది వలన మనము ప్రార్థన చేయాలనేది మనం చెప్పుకోవడం. అయితే దేవుడు ఎలా వస్తాడని మనకి అనుమానం రావచ్చు. మనం అనుకుంటాం దేవుడు ఎలా వస్తాడు అని. ఎంతోమంది మనల్ని ప్రలోభ పెట్టడానికి అదిగో అడవిలో ఉన్నాడు, అదిగో సముద్రంలో ఉన్నాడు, అదిగో అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు మనల్ని భ్రమ పెట్టించి నమ్మిస్తారు. ఎంతోమంది ప్రవక్తలు, అబద్ధపు ప్రవక్తలు ఉన్నారు, అబద్ధపు సువార్తలు ఉన్నారు, అబద్ధపు ప్ర బోధకులు ఉన్నారు. వారందరూ కూడా అదిగో ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు అని మనకి అబద్ధపు ప్రచారం చేస్తారు. కానీ దేవుడు వచ్చే సమయంలో మనకి క్లియర్గా రాసి ఉందండి, మీరందరూ వినండి క్లియర్గా. ఆయన మేఘ రుద్రుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయన్ను చూచును. అంటే ఆయన మేఘముల ద్వారా ఆకాశమునందు మాత్రమే వస్తాడు. ఆయన వచ్చిన సమయంలో ప్రతి ఒక్కరును వారి కళ్ళతో వారు దేవుడిని చూచును. కానీ బోధకులు చెప్పినట్టు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడని ఎవరైనాను మీకు అబద్ధపు ప్రవర్తన చేస్తే వారిని నమ్మకుండా దేవుడు వచ్చు సమయంలో మనందరికీ కన్నులు విందుగా దేవుడు మనకు కనబడును.
ఆకాశంలో మేఘ రుద్రుడై మన కొరకు ఎంతో ప్రకాశవంతమైన కాంతితో మనకు కనబడే విధంగా దేవుడు వచ్చునని మనకి తెలియజేయడం జరిగింది. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయంలో ఏడవ వచనంలో చెప్పడం జరుగుతుందండి. ఆయన మేఘ రుద్రుడై వస్తున్నాడు, వస్తున్నాడు, వచ్చేస్తున్నాడు. మీరందరూ మేలుకొనండి, మేలుకొని ప్రార్థన చేయండి. ప్రార్థన చేసి మీరు రక్షణ పొందండి, రక్షింపబడతారు. ఆయన వచ్చిన సమయంలో ఎవరైతే ఎవరైతే మంచి క్రియలు చేసి దేవుని పట్ల ఉన్నారో వారందరూ కూడా రక్షింపబడతారు, రక్షింపబడతారని ఆయనకి చెప్పడం జరుగుతుంది. మీరు ఇంకొక మాట మనం చెప్పడం జరుగుతుంది. ఆయన మెరుపును తూర్ మెరుపును తూర్పు నుంచి పడమటికి ఎలా అయితే ప్రకాశవంతంగా విస్తరించి కాంతివంతంగా ఉంటుందో, అలాగే దేవుని రాక కూడా మనిషి కుమారుడు ప్రభావంతో మహిమపరిచిన ఆకాశ రుద్రుడు కూడా ఆ మేఘముల రుద్రుడై ప్రకాశవంతముగా మనకు ప్రకటి కనిపించడం అనేది జరుగుతుంది. ప్రియమైన బిడ్డలారా, మీకు ఒక మాట చెప్తూ జరుగుతుంది. దేవుడు మనకి ఎంతో ఖచ్చితముగా నిశ్చితముగా మనకు ఒక మాట చెప్పడం ఉంచాడు. నేను రా నా రాకడి అనేది ఉంది, రెండవ రాకడి జరుగుతుంది. ఆ రెండవ రాకడి వచ్చే సమయంలో మీకు ఎంతమంది వీలైతే అంతమంది రక్షించండి, రక్షణ పొందేలా చేయండి, సువార్త ప్రకటించండి, దేవుడు రాక గురించి వివరించండి. మనకి మన బైబిల్లో, మనం నమ్ముకున్న దేవుని బైబిల్లో వివరించి ఉంది. ఆయన వచ్చే విధానమును కూడా ప్రకటన గ్రంథంలో రాయడం జరిగింది. ప్రేమైన బిడ్డలారా, మనము నమ్ముకున్న దేవుడు మన కొరకు మళ్ళా తిరిగి వస్తున్నాడు. మనము జాగ్రత్త వహించాలి. ఈ మధ్య కాలంలో జరిగిన ప్రకృతి విపత్తుల కారణంగా మనము తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయండి. మనం ఎక్కడైతే దేవుని నమ్మని వారు ఉంటారో ఆ రాజ్యములను తుడిచివేయడం జరుగుతుంది. భూమి మీద నుంచి తుడిచివేయడం జరుగుతుంది. గత పదిహేను సంవత్సరాల నుంచి మన భూమి మీద విపత్తులు అనేవి పెరగటం వస్తున్నది. మంచు కొండలు కరుగుతున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి. రాష్ట్ర దేశాలు దేశాలలో రాష్ట్రాల్లో మంటలకు ఆహుతి అవుతున్నాయి. దేవుడు రాక కొరకు ఎదురు చూస్తున్న సమయము రానే వస్తుంది బిడ్డలారా. మనం రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు కరోనా వ్యాధి వచ్చింది, ఎంతో మంది నశింపబోయి ఉన్నారు. బిడ్డలారా, మీరు ఆలోచించండి, రక్షించబడండి. రక్షించబడి దేవుడు వచ్చే సమయంలో ఆయనతో పాటు మన పరలోకానికి చేరుకోవడానికి మార్గమును ఆయన సూచిస్తున్నాడు. కాబట్టి మీరందరూ కూడా దేవుని పేరిట వందనము తెలియజేస్తూ మేలుగుగా ఉంటూ ఆయన ప్రార్థించండి, రక్షించబడండి. ఎవరిని ఎలా తీసుకువెళతారనేది ఎవరికి తెలియదు మిత్రులారా. క్షణములో పోయే ప్రాణములు దేవుడు మనకి దేవుడు ఇచ్చాడు. క్షణములో తయారవుతాము, క్షణములో ప్రాణాలు విడిచిపోతాం. కానీ దేవుని కొరకు మనం ఉన్నంత కాలము సువార్త ప్రకటించి ఆయన కొరకు మనం పనిచేసిన ఎడల మనము పరలోకానికి వెళ్ళి ప్రశాంతమైన జీవనాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, మీరు నేను ఒకటే చెబుతాను అనుకున్నాను. మనము చ ఒకరు ఈ మధ్యకాలంలో మనం యూట్యూబ్లో చాలామంది చూశానండి, ఇది వేరే డైవర్ట్ అవుతున్నాను అనుకోమండి, యూట్యూబ్లో చదువుతున్నాను. ఒక అతను అడిగే, హైందవ మతస్థుడు అడిగాడు ఏమంటే, ఇప్పటి వరకు ఎంతమంది స్వర్గానికి వెళ్ళారు, పరలోకానికి వెళ్ళారని అడిగాడు. దేవుని బిడ్డలారా, మన బైబిల్లో రాసి ఉంది, ఏమనండి చదువుతూ చూడండి ఒకసారి. దేవుడు వచ్చు కాలం ప్రతి ఒక్కరూ కూడా మృతుల నుంచి లేస్తారు. అంటే దేవుడు వచ్చే సమయానికి చనిపోయిన దేవుని బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయిన వారందరూ మృతుల నుంచి, అంటే ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలంలో సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని, ఆయన వచ్చే శబ్దమును విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానములకు బయటకు వచ్చిదురు. మేలు చేసిన వారందరూ వారందరూ మరి బయటికి వచ్చి పరలోకానికి చేరుకుదురు. మనం మరణించినప్పుడు వెంటనే పరలోకం వెళ్తామని చెప్పుకుంటున్నాం. కానీ ఇక్కడ విన్న విధానము ప్రకారము ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయన వచ్చే సమయంలో ఆయన వచ్చే విధానంలో శబ్దమును విని మేలుకుంటారు. సమాధులలో ఉన్న వారందరూ కూడా మేలుకుని జీవ పునరుత్థానం చేసి బయటికి వస్తారు. అంటే మిత్రులారా, ఎవరినైనా సరే దేవుని పేరిట bible ప్రకారం సువార్త ప్రకటించి ప్రజలను మేలుకొల్పు వారు ఎవరినైనా సరే దేవుడు ఎవరిని వదలకుండా వన్ బై వన్ అందరినీ కూడా పరలోక రాజ్యములకు తీసుకువెళ్తున్నాడు. ఈ లైవ్ ప్రకారం నేను చెప్పేది ఏంటంటే, ఆయన అడిగిన విధానమును మన వాళ్ళు ఇంకాను సువార్తకులు ఎంతోమంది జ్ఞానులు ఉన్నారు, ఇంతవరకు ఎవరూ సమాధానం చెప్పలేదు. నాకు తెలిసిన సమాధానం ఏంటంటే, దేవుడి కొరకు ప్రార్థించు ప్రతి ఒక్కరు, దేవుని కొరకు రక్షింపబడిన ప్రతి ఒక్కరు కూడా పరలోకానికి చేరుకుంటారు. పరలోకానికి దేవుడు మన కొరకు ద్వారములు తెరిచి ఉన్నాడు. బిడ్డలారా, మీరందరూ కూడా దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నామండి. మీరందరూ కూడా దేవుని పేరిట మాత్రమే ప్రార్థించండి, జీవించండి. దేవుడు వచ్చి రాక సమయము దగ్గరలో పడుచున్నది. ఆయన వస్తున్న సమయంలో ప్రతిదీ కూడా మీకు కనబరచబడుతుంది.
ప్రియమైన బిడ్డలారా, మీరు మనం మాట్లాడుకున్న ప్రతి విషయంలోనూ దేవుడు మనకు తోడే ఉన్నాడు. కాబట్టి మనము దేవుని పేరిట నమ్మకముగా ఏర్పరచబడాలి. ఆత్మరూపేణ ఆయనకి అనుగుణంగా ఉండాలి. మీరు ఉదయకాల సమయంలో మనకు కావాల్సినదల్లా దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటూ మన ప్రతి పనిలోనూ దేవుడు దేవుడు మనకు తోడుండాలని చెప్పి ప్రార్థిస్తూ మనం కార్యక్రమాలు స్టార్ట్ చేయాలి. అయితే అయితే దేవుని బిడ్డలారా, మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మన గురించి, క్రైస్తవుల గురించి ఎంతోమంది ఎన్నో రకాలుగా అభివర్ణిస్తూ ఉంటారు. అంటే తక్కువగా మాట్లాడుతూ ఉంటారు, దేవుడే కాదు ఇదే కాదని. కాకపోతే నేను ఒకటే అడుగుతున్నాను, అబద్ధపు ప్రవక్తలు అబద్ధపు బోధకులు ఉన్నంత కాలము మనం ఇలాంటి నిందలను మొయ్యాల్సింది వస్తుంది. ఎవరైతే ధనాపేక్ష లేకుండా దేవుని కొరకు ప్రార్థిస్తూ, దేవుని కొరకు సువార్త బోధన బోధన చేస్తూ సువార్త ప్రకటించుతూ ప్రవక్తలు ఉంటారో వాళ్ళు మాత్రమే దేవునికి నిజమైన సేవకులుగా పిలువబడతారు. వారికి మాత్రమే ఎదుటివారి ప్రశ్నలకు సమాధానం చెప్పగలుగుతారు. దేవుని బిడ్డలారా, బైబిల్ను పూర్తిగా చదవండి. ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే బైబిల్ను చదవడం నేర్చుకోవాలి. బైబిల్ను పూర్తిగా ఒకటికి నాలుగు సార్లు చదవండి, అర్థం కాదు. బైబిల్ చదివి నేర్చుకోండి. ఫస్ట్ నుంచి ఆది కాండం నుంచి చదువుకోండి ప్రకటన గ్రంథం వరకు. అలాగే కొత్త నిబంధన చదువుకోండి. ప్రతిదీ కూడా బైబిల్ చదువుకున్న తర్వాత మాత్రమే మీరు ఏదైనా చేయండి. ఎందుకంటే బైబిల్ చదవటే చదివే విషయంలో కొన్ని అపాంతరాలు ఏర్పడతా. దేవుని బిడ్డలారా, చిన్న డిస్టర్బెన్స్.
మీరందరూ నన్ను క్షమించాలి, ఫోన్కు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఏర్పడటం వల్ల మీతో మాట్లా మధ్యలో గ్యాప్ అవ్వడం జరిగింది. దేవుని బిడ్డలారా, మీకే వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు ఉన్న సమయంలో ఎంతోమంది క్షణాల్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. రాత్రికాల సమయంలో మనం పడుకున్న సమయంలో ఏది ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నాము. అయినప్పటికీ దేవుడు మనందరినీ కూడా జతపరిచి ఈరోజు ఈ ఉదయకాల ప్రార్థనలో లైవ్లోకి మనల్ని ప్రసాదించినందుకు మనకి వందనములు తెలియజేస్తున్నాను. మనల్ని రాత్రికాల సమయం నుండి ఈ రోజు వరకు ఉదయకాలం నాలుగింటి వరకు మనల్ని కాపాడి మన మెలకువలో వచ్చి ప్రార్థించడానికి మనకి అవకాశాన్ని కల్పించాడు. దేవుని బిడ్డలారా, ఒకసారి మనందరం దేవుడికి పేరిట వందనం తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా, నీకే వందనాలయ్యా. నీ నామమును బట్టి, నీ కృపను బట్టి, నీ దయను బట్టి నీకే వందనాలయ్యా. మీరు చూపిస్తున్న కరుణ ప్రేమను బట్టి మీకే వందనాలయ్యా. అయా తండ్రి ప్రభా, మేమే పాటి వారమే, మమ్మల్ని రక్షిస్తున్నందుకు మీకే వందనాలయ్యా. దేవాలోక రక్షకుడా నీకే వందనములయ్యా. రాత్రికాల సమయంలో మమ్మల్ని రక్షిస్తున్నందుకు మీకే వందనములు. ఈ తెల్లవారుజాము వరకు, రాత్రికాలం నుండి తెల్లవారుజాము వరకు మమ్మల్ని రక్షించినందుకు, ఈ ఈ లైవ్లో ఈ ప్రార్థన సమయం వరకు మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకే వందనాలయ్యా. నీ నామంలో ప్రార్థించి అడుగుతున్నాను దేవాలోక రక్షకుడా నీకే వందనాలయ్యా. ఎంతోమంది బాధలతో శోధనతో ఉన్నారయ్యా దేవా, వారందరికీ బాధల నుంచి శోధనల నుంచి వారి అప్పులు బాధల నుంచి తొలగించిన దేవా నీకే వందనాలు. మహోన్నతమైన దేవా నీకే, మహాపరిశుద్ధమైన దేవా నీకే వందనాలు. పరిశుద్ధాత్మ గల దేవుడు అయిన దేవా నీకే వందనాలు. మా మమ్మల్ని అందరినీ రక్షించుకో రక్షించబడిన వాడా నీకే వందనాలయ్యా. దేవా లోక రక్షకుడా నీకే వందనాలు దేవా, నీకే వందనాలయ్యా. తండ్రి ప్రభా, దోషులము దేవా, పాపులము దేవా, మేము మేము పాపులము దేవా, బలహీనులము దేవా, బలహీనులము దేవా, దీనులము దేవ, దీనులము దేవా, మమ్మల్ని రక్షించి కాపాడు దేవా. మాలో శక్తిని కలగజే దేవా. ఎవరివైతే దేవా బలహీనంగా ఉన్నామో దేవా, ఆరోగ్యపరంగా బలహీనంగా ఉన్నామో దేవా, వారందరిని ముట్టండి దేవా. ఈ ఉదయకాల సమయంలో ముట్టండి దేవా. ఈ ఉదయకాల సమయంలో వారిని ముట్టండి, దర్శించిన దేవా నీకే వందనాలు. వారికి మేలును కలగజేయండి. ఎవరైతే దేవా అప్పుల బాధలతో బాధపడుతున్నారు వారందరికీ దేవా, వారందరినీ ముట్టండి దేవా. వారి అప్పుల బాధల నుంచి తొలగించిన దేవా నీకే వందనాలయ్యా. నీ నామంలో ప్రార్థిస్తున్నాను దేవా. ఎవరైతే అప్పులతో సో అప్పులతో బాధపడుతున్నారో, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వారందరికీ తోడే ఉండండి దేవా. వారికి ఉదయకాల సమయంలో రక్షణ కల్పించండి దేవా, నీకే వందనాలయ్యా. వారందరికీ దేవా వారి అప్పుల నుండి వారు తొలగించండి దేవా. సుఖమైన జీవితాన్ని వారికి ప్రసాదించండి. అప్పుల బాధలతో ఎన్నో ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు పడుతూ ఉన్న వారికి వారికి రక్షణ కల్పించండి నా దేవా, నీకే వందనాలయ్యా. నీ నామంలో నేను ప్రార్థిస్తున్నాను దేవా. ఎంతమంది అయితే అనారోగ్యంగా బాధపడుతున్నారు వారికి మంచి ఆరోగ్యమును కలగ చేయండి దేవా, వారిని ముట్టండి దేవా. అయ్యా తండ్రి ప్రభు, ఎంతో మంది గర్భాశయం లేక, గర్భఫలము లేక, పిల్లలు లేక ఎంతో మంది బాధపడుతున్నారయ్యా. వారికి మంచిగా వారికి కలయికలు కలగజేసి వారికి మంచి గర్భఫలమును కలిగించేయ, వారికి పిల్లలు పుట్టే యోగ్యతను కలిగించేయ. ఈ ఉదయకాల సమయంలో దేవా నేను బ్రతిమలాడుకున్నాను దేవా, ప్రాధేయపడుతున్నాను దేవా, నీకే వందనాలే. గర్భఫలము కోసము, పిల్లల కోసము ఎదురు చూసిన ఎంతో మంది జనము దేవా, ఎంతో మంది ఆడపిల్లలు దేవా, వారందరికీ రక్షణ కల్పించిన వారందరికీ గర్భఫలమును సహాయం చేయండి దేవా. వారందరిలో ఓ పిల్లలు పుట్టడానికి సహాయం చేయండి. వారికి ఏమైనా ఇబ్బందులు ఉంటే దేవా వారి వారి గర్భాశయంలో ఉన్న సమస్యలను తొలగించిన దేవా, నీకే వందనాలయ్యా. అయ్యా తండ్రి ప్రభా, ఎంతో మంది నిరుద్యోగులు డిగ్రీలు చదివి ఉన్నారయ్యా, ఎంతో మంది బీటెక్లు చేసి ఉన్నారయ్యా. వారందరికీ ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉన్నారయ్యా దేవా ప్రభా. ఉద్యోగాల కోసం తిరుగుతున్నారయ్యా, తిరుగుతున్నప్పటికీ ఉద్యోగాలు లేక ఎంతో బాధపడుతున్నారయ్యా. ఉద్యోగాల కోసం తిరుగుతున్న సమయంలో వారికి సరైన సరైన టెక్నాలజీ గురించి టెక్నిక్స్ లేక వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారయ్యా. అయ్యా అయ్యా వాళ్ళ స్కిల్ స్కిల్స్ నేర్పండి అయ్యా దేవా. వారికి స్కిల్స్ నేర్పి వారికి సహాయం చేయండి దేవా. వారి మీద కుటుంబాలు ఆధారపడి ఉన్నాయ్యా దేవా. ఇంతవరకు కొడుకును చదివించాము, జాబు లేదని కుటుంబమే బాధపడుతుంది బాధపడుతున్నారు, కన్నీరు శోక సంద్రంలో దిగిపోతున్నారు దేవా. అయ్యా తండ్రి ప్రభా, ఒకరికి జాబు ఇస్తా కుటుంబం మొత్తానికి మేలు చేసిన వాళ్ళు అవుతామయ్యా దేవా. కుటుంబానికి జాబు చూపించండి దేవా. కుర్ర ఎవరైతే నిరుద్యోగులుగా ఉండి ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఎవరైతే హైదరాబాద్ చుట్టూ, బెంగళూరు చుట్టూ, విజయవాడ చుట్టూ తిరుగుతున్నారో, వేరే వేరే ప్రాంతాలు, వేరే వేరే సిటీస్లో జాబ్స్ కోసం తిరుగుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం ఉంచుకున్న దేవా నీకే వందనాలు. వారందరికీ మంచిగా జాబులు ఎవరెవరి ప్రొఫెషన్లో వారికి వారి జాబులు ఇప్పించిన దేవా నీకే మహిమ గల మహిమ కలుగును దేవా. పరలోక పరిశుద్ధమైన దేవా నీకే వందనాలు తెలియజేస్తున్న వారే ఎవరైతే నీ యొద్దకు వచ్చి పాపము తమ పాపములను ఒప్పుకుంటారు, క్షమాపణ ఆత్మశుద్ధి చేసుకుంటారు, వారిని రక్షించబడతారు, నీ పాపములు కడిగివేయబడతారు అని చెప్పి ఉన్నావు దేవా. అయ్యా తండ్రి దేవా, ఎవరైతే దేవా అన్యులైనవని మన క్రైస్తవులైనని దేవా, ఎవరైతే నీ యొద్దకు వచ్చి పాపములు క్షమించమని నీ నామమును జపిస్తారో దేవా, వారందరికీ రక్షణ కల్పించండి ప్రభా, నీకే వందనాలయ్యా. నీ నామములో నేను ప్రార్థిస్తున్నాను దేవా, నీ ప్రభా నా ప్రార్థన ఆలకించండి. నా ప్రార్థనలో ఎలాంటి ఏదో చిన్నపాటి ప్రార్థన నాకు వచ్చినటువంటి ప్రార్థన చేస్తున్నాను దేవా. అయ్యా తండ్రి, నా ప్రార్థనను ఆలకించండి దేవా. నా ప్రార్థన ఆలకించి ఎవరైతే ఎవరైతే ఉన్నారో వారందరికీ తోడే ఉన్నాడు తండ్రి. వ్యాపారస్తులు దేవా, వ్యాపారం ప్రారంభించే వాళ్ళు, వ్యాపారం చేస్తున్న వాళ్ళు వారికి రక్షణ కల్పించి వ్యాపారం చేస్తున్న సమయంలో వచ్చే ఒడిదుడుకుల నుంచి వాళ్ళు నిలబడడానికి వాళ్ళకి సహాయం చేయండి దేవా. వచ్చే నష్టముల నుంచి నష్టములను తగ్గించి లాభాలు వచ్చే విధంగా సహాయం చేయండి దేవా. నీకేమన్నా ఎవరైతే చెరువులు వేస్తారో పిల్లలకు రొయ్యలు వేసిన వారికి, పీతలు వేసిన వారికి, చేపలు వేసిన వారికి కూడా తోడే ఉండండి దేవా. ఏడింతలు ఇస్తానన్నావు, వందంతలు ఇస్తానన్నావు దేవా. నీకే రొట్టెలను చేపలను ఎట్టయితే వందంతలు చేసి ఆహారం తీర్చినావో, వారి ఆకలిని తీర్చినావో దేవా, అలాగే వారందరికీ కూడా చెరువులు వేసే వారందరికీ కూడా వంద రెట్లు పెంచే విధంగా సహాయం చేయి దేవా. వారికి తోడే ఉన్నాయా. వారు ప్రతి రొయ్యకి చెరువు కాడ ఉండేవారు ఉష్ణోగ్రతలను స్థితిగతులు మార్చుకున్న దేవా, ఒకే విధంగా పెరగడానికి, తక్కువ పెరగడానికి వారికి సహాయం చేయరా దేవా. నీకే వందనాలయ్యా తండ్రి. పరిశుద్ధాత్మ కల దేవా, నీకే వందనాలు, నీకే వేలాది స్తోత్రాలయ్యా. నీ రాకడ వచ్చే సమయం దగ్గర పడుతున్నదని మాకు సంకేతాలు పంపిస్తున్నావయ్యా. ఇంకను మా ఇంకాను మేము సంకేతములను కనుగోలేని పరిస్థితుల్లో ఉన్నాము దేవా. మా సంకేతాలను తెలియపరిచే సమయంలో ఎంతో మంది నష్టపోతున్నాం దేవా. నష్టపోతున్న వారికి మీరు రక్షణ కల్పించిన దేవా, నీకే వందనాలయ్యా. నీ నామంలో ప్రార్థిస్తున్నాను దేవా. నా ప్రార్థన, నా చిన్న ప్రార్థనను ఆలకించి రక్షించిన దేవా, నీకే వందనాలయ్యా. సంకేతాల ద్వారా మేము దేవా మీరు వస్తున్నారు, ఆకాశంలో మేఘాలను మేఘరుద్రుడై ఎంతో ప్రకాశవంతమైన సూర్యుని వలె ప్రకాశిస్తూ వస్తున్నారయ్యా దేవా. దగదగా మండుతూ దగదగా మెరుస్తూ వస్తున్న మీ రాకడిని మేము కళ్ళకి కట్టినట్టు చూస్తున్నాం దేవా. చూసే విధానం మాకు కలగజేసినందుకు మీకే వందనాలు తెలియజేస్తున్నాం దేవా. లోకములో ఏర్పడిన దేవా, లోక పాపమును తొలగించడానికి ఒకప్పుడు వచ్చి ఉన్నారయ్యా. అప్పుడు మీరు మా ద్వారా సిలువ వేయబడి ఉన్నారయ్యా. మీ రక్తముని భూమి మీద ప జిమ్మి చెల్లినందుకు దేవా, ఈ భూమి మీద పాపమంతయు తొలగి ఉన్నదయ్యా దేవా. మరలా పాపము పెరిగిచున్నదయ్యా, పెరిగిపోయినది దేవా, పెరుగుచున్నది కాదు దేవా, పెరిగిపోయి ఉన్నది పాపములు మేము బతుకుతున్నాం, జీవిస్తున్నాం దేవా. నీకే వందనాలు. మా పాపము కడిగి వేయడానికి మరలా నీ రాకడి వస్తున్న దేవా, నీ రాకడి కోసం ఎదురు చూస్తున్నాం దేవా. మహిమగల నా తండ్రి, నీకే వందనాలయ్యా. నీ రాకడి సమయానికి అంత భూమి మీద అందరూ మిమ్మల్ని నమ్మే విధానంగా మేము ప్రకటించడానికి, ప్రవర్తించడానికి, సువార్త ప్రకటించడానికి దైవజనులు సేవకులు అందరూ ముఖ ఒక్కొక్క తాటి మీదకు వచ్చి మిమ్మల్ని రక్షించడానికి, మమ్మల్ని రక్షించుకోవడానికి మీకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. పరలోకంలో ఉన్న దేవా, నీకే వందనాలయ్యా. అయ్యా తండ్రి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, ఎవరికైతే ఆర్థిక బాధలు అప్పులు ఉన్నాయో, ఎవరికైతే గర్భఫలం కలగటం లేదు, ఎవరికైతే దేవా మానసిక వేద వాదనలు ఉన్నాయో దేవా, శారీరక సమస్యలు ఉన్న వారందరినీ జ్ఞాపకం ఉంచుకోండి దేవా. వారందరినీ జ్ఞాపకం ఉంచిన వారికి మేలు చేయండి దేవా. ఈ ప్రార్థన కాలం ఉదయం ప్రార్థన కాల సమయంలో తోడే ఉండిన దేవా, నీకే వందనాలయ్యా. పరిశుద్ధాత్మ గల దేవా, నీకే వందనాలయ్యా, నీకే వందనాలయ్యా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం ఉంచుకోండి అయ్యా దేవా, నీకే వందనాలయ్యా. ప్రతి ఒక్కరితో మాట్లాడండి, ప్రతి ఒక్కరిని ముట్టండి అయ్యా. వారి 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 బాధలు, వారి వారి శోధనల నుంచి వారిని తొలగించిన దేవా, నీకే వందనాలు తెలియజేస్తున్నాను దేవా. లోక రక్షకుడా, నీకే వందనాలు. పరలోకంలో నా దేవా, నీకే వందనాలు తెలియజేస్తున్నాను దేవా. మహోన్నతమైన వ్యక్తివి దేవా, మహోన్నతమైన దేవుడివే, పరిశుద్ధాత్మకల దేవుడివయ్యా దేవా నీకే వందనాలు. నరుల కోసం జన్మించిన వాడివయ్యా, మా కొరకు మీ రక్తమును భూమి మీద చిందించావయ్యా దేవా నీకే వందనములు. నీవు మా కొరకు మరణించినావయ్యా దేవా నీకే వందనాలు తెలియజేస్తూ మా పాపములను తొలగించినావయ్యా, మా పాపములను మీరు కడిగి వేయడానికి మీ రక్తమును చిందించి ఉన్నావయ్యా దేవా. ఈ పాప ఒడిలో పడి ఉన్న మమ్మల్ని అందరూ రక్షించిన దేవా నీకే వందనాలు తెలియజేస్తున్నాను. నీ నామములో ప్రార్థిస్తున్నాను. నా ప్రార్థన, చిన్ని ప్రార్థన ఆలకించిన దేవా నీకే వందనాలు తెలియజేస్తున్నాను. దేవా, స్తుతి నామములో ప్రార్థించడానికి వేడుకుంటున్నాను తండ్రి, yesu నామములో నీకే వందనాలు. yesu రక్తమే జయం, yesu రక్తమే జయం, amen. అందరికీ వందనాలండి. ఈరోజు మన దేవుడి రాక గురించి వివరించడం జరుగుతుంది. మీరందరికీ ఒకటే గుర్తుంచుకోవాలి, రక్షించబడండి, అందరూ బాప్తీసం తీసుకోండి. మీ పేరిట అందరికీ కూడా సువార్త ప్రకటిస్తారని నేను తెలియజేస్తున్నాను.